పార్టీ చాలా బాగా జరిగింది కదా?
అవునండి.
మిడ్ నైట్ త్రీ అవుతుంది, నిద్ర వస్తుంది, పద వెళ్ళి పడుకుందాం.
సరే, రేపు సండే కదా, ప్లాన్స్ ఏంటి?
ఏం ప్లాన్స్ ఉంటాయి, చర్చికి వెళ్ళి రావడం అంతే.
ప్రతి సండే వెళ్తాం కదా, ఒక్క సండే ఏం కాదులే.
ఇలాగే లాస్ట్ సండే కూడా అన్నావు, అలా మనం వెళ్ళక త్రీ సండేస్ అయింది.
ఈ ఒక్క సండే కూడా వెళ్ళకుంటే ఏం కాదులే.
సరే, కానీ నేనైతే ఎక్కడికి రాను, నాకు చాలా టైర్డ్గా ఉంది. రేపు లేట్గా లేస్తాను. రేపంతా రెస్ట్, తింటాను, పడుకుంటాను, మళ్ళీ లేస్తాను, తింటాను, మళ్ళీ పడుకుంటాను. Total rest.
మరి వంట? మీరు మాత్రం హాయిగా పడుకొని లేచి తింటారు, నేను మీరు లేచేసరికి వంట చేసి పెట్టాలి. ఏ, నాకు రెస్ట్ అవసరం లేదా?
సరే, నువ్వు రెస్ట్ తీసుకో. రేపంతా no food preparation, only online food.
Wow, super.
Amulya, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? నాకు ఆఫీస్కి టైం అవుతుంది, తొందరగా టిఫిన్ పెట్టు.
ఆ చిన్న పాప స్మైల్ విన్నారా? ఎంత బాగుందో కదా. తనెవరో ఎలా ఉంటుందో కూడా నేను చూడలేదు, కానీ తన స్మైల్ వినగానే నాకు తెలియకుండానే నాలో స్మైల్ వచ్చింది. అలాంటిది తన కళ్ళ ముందు ఆ పాప నవ్వుతుంటే ఆ తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారో కదా. చిన్నపిల్లలది స్వచ్ఛమైన నవ్వు. బయట నుంచి ఎంత అలసిపోయి వచ్చినా ఆ స్వచ్ఛమైన నవ్వు చూడగానే అలసటంతా పోతుంది.
అవును, నువ్వు చెప్పింది నిజమే.
ఏమండి, మనకు పెళ్ళయి నాలుగేళ్ళు అవుతుంది. ఎవరెన్నన్నా సెటిల్ అయ్యాక పిల్లల్ని కందామని అనుకొని ఎంతో కష్టపడ్డాం. రాత్రి పగలు నిద్ర తిండి మర్చిపోయి కష్టపడ్డాం. ఇప్పుడు మన దగ్గర ఒక కుటుంబాన్ని పోషించేంత డబ్బుంది కాబట్టి మనం పిల్లల ప్లాన్ చేద్దాం, ఏమంటావ్?
అనడానికి ఏముంది, నేను అదే చెప్పాలనుకున్నాను. సరే, అలాగే కానివ్వు.
ఏంటండి, నెలకు సరిపడ సరుకులు తీసుకురమ్మంటే వారానికి సరిపడే తీసుకొచ్చారు?
అన్ని డబ్బులు ఉండాలి కదా. డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? నీ ఇష్టం వచ్చినట్టు లిస్టు రాస్తున్నావు.
మొన్నే కదా మీ శాలరీ వచ్చింది.
ఖర్చులు ఎలా ఉన్నాయి? అది ఇది ఏదో ఒకటి ఇంట్లోకి తీసుకొస్తూనే ఉన్నాను. అదిగాక హౌస్ ఈఎంఐ, కార్ ఈఎంఐ ఎన్ననే కట్టాలి. అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
నా శాలరీతో హౌస్ ఈఎంఐ కడుతున్నాను, మీరు కడుతుంది కారు ఈఎంఐ ఒకటే కదా.
కార్ ఈఎంఐ, ఇంకా ఇంట్లో ప్రతిదీ నేనే తీసుకొస్తున్నా కదా. మళ్ళీ వారం వారం బయటికి తీసుకెళ్ళాలి. అవన్నీ ఎవరు పెడుతున్నారు? నువ్వా? నేనే కదా.
అంటే మీ శాలరీ అంతా ఇంట్లో పెడుతున్నారు, నా శాలరీతో నేను జల్సా చేస్తున్నాను, అంతే కదా మీరంటుంది?
నువ్వేం చేస్తున్నావో నీకే తెలియాలి. నీకొచ్చేది యాభై వేలు, హౌస్ ఈఎంఐ ఇరవై ఐదు వేలు, మిగతా ఇరవై ఐదు వేలు ఏం చేస్తున్నావు?
నాకంటూ అవసరాలేముండవా? నేను అమ్మాయిని, నా పర్సనల్ రిక్వైర్మెంట్స్ నాకు ఉంటాయి కదా. అలా అని నేను ఇంట్లోకి ఏం యూజ్ చేయట్లేదని కాదు. మీ శాలరీ అయిపోయాక వాటికి వీటికి నేనే కదా డబ్బులు ఇస్తున్నాను. ఛా, పాప పుట్టక ముందు ఎంత డబ్బు మిగిలేది. అప్పుడు ఇంతకన్నా శాలరీస్ తక్కువ అయినా కూడా మనకు సరిపోగా సేవింగ్స్ చేసేవాళ్ళం, పార్టీస్ చేసుకునేవాళ్ళం, వెకేషన్స్కి వెళ్ళేవాళ్ళం. అంత డబ్బు ఇప్పుడు ఎందుకు కనిపించట్లేదు? ఇప్పుడు శాలరీ కూడా ఇద్దరికీ పెరిగింది, అయినా సరిపోవట్లేదు.
అవును, పాప పుట్టాక మన లైఫ్ చాలా మారిపోయింది. కొంచెం డబ్బులు పర్సనల్గా వాడుకుందాం అనుకున్నా ఇవి వేటికైనా పనికొస్తాయని ఆగిపోతున్నాను. అలా అని మన పాప తప్పేముందిలే, కానీ పరిస్థితులైతే చాలా మారిపోయాయి.
డాడీ, మమ్మీ ఇద్దరు ఇంట్లోనే ఉన్నారా?
చిట్టి తల్లి వచ్చేసావా? వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకు ఇష్టమైన స్నాక్స్ చేశాను.
అవునా? ఏంటి మమ్మీ అవి?
ఫస్ట్ ఫ్రెష్ అయ్యిరా, surprise.
Wow, super mummy, five మినిట్స్లో వస్తాను.
ఈరోజు మనం ఫంక్షన్కి వెళ్ళేదుంది, గుర్తుంది కదా?
హా, గుర్తుంది.
సరే. ఏమ్మా అమూల్య, ఒక్కరితోనే సరిపెట్టుకుంటారా? ఇంట్లో ఒక అబ్బాయి కూడా ఉంటే బాగుంటుంది. అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. వృద్ధాప్యంలో మిమ్మల్ని చూసుకోవడానికి ఒకరుండాలి కదా. ఇప్పుడు ఎవరుంటున్నారా ఆంటీ? ఎవరి లైఫ్ వాళ్ళదవుతుంది, ఎవరి ఫ్యామిలీ వాళ్ళదవుతుంది. ఇప్పుడు కొడుకు చూసుకోవట్లేదు, కూతుళ్ళు చూసుకోవట్లేదు. అలా ఎందుకు అనుకోవాలమ్మా? అందరి పిల్లలు అలాగే ఉన్నారా? రెస్పాన్సిబుల్గా ఉన్నవారు లేరా? బయటి వరకు ఎందుకు, మీ భర్తే ఉన్నాడు కదా. మీరు వేరుగా ఉంటున్నా నెలకైతే డబ్బు పంపిస్తున్నాడు, వాళ్ళకేం అవసరం వచ్చినా చూసుకుంటున్నాడు. అలా ఉన్నా చాలు కదా. మీరు చెప్పింది నిజమే, కానీ మా చేతుల్లో ఏముందంటీ, దేవుడివ్వాలి కదా. ఓ, అప్పుడే వచ్చేసారా? ఏంటి రోజు ఆఫీస్ నుంచి తొందరగా వచ్చారు?
అమూల్య,
ఏంటండి ఏమైంది, డల్గా ఉన్నారు?
అది నా జాబ్ పోయింది.
అదేంటి, ఎందుకు, ఏమైంది?
కంపెనీ లాస్లో నడుస్తుందని కొంతమందిని తీసేశారు.
ఇలా సడన్గా చెప్పరు కదా.
ఆల్రెడీ టూ మంత్స్ బ్యాకే ఇంతమందిని టర్మినేట్ చేస్తున్నామని లిస్టు చేసి చెప్పారు. అందులో నా పేరు లేకుండే, కానీ ఏమైందో సడన్గా అందులో నా పేరు కూడా ఉందని చెప్పామని నువ్వే సరిగా వినలేదని అన్నారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఖర్చులేమో చాలా ఉన్నాయి. పాప స్కూల్ ఫీజు సగమే కట్టాం, ఇంకా సగం ఉంది. టూ మంత్స్లో కడతానని చెప్పాను.
నా మనసేం బాలేదు, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తాను.
నా జాబ్ పోయి నేను బాధలో ఉన్నాను. అది తెలిసి కూడా నువ్వు మీ పుట్టింటికి వెళ్తా అంటున్నావా?
ఏం చెయ్యాలి, మీతో కూర్చొని ఏడవాలా? నీకు కొంచెం ఫ్రీ స్పేస్ కావాలి కదా. ఇలాంటి టైంలో ఒంటరిగా ఉంటే ఏదో ఒక మంచి ఆలోచన వస్తుంది. కాబట్టి నేను పాప వెళ్తున్నాం, ఒక టూ డేస్లో వస్తాం.
అమ్మా అమూల్య, ఎలా ఉన్నావు? రారా కూర్చో.
అమ్మమ్మ.
అరే నా బంగారు తల్లి కూడా వచ్చిందే, ఎలా ఉన్నావు తల్లి?
బాగున్నానమ్మమ్మ, నువ్వెలా ఉన్నావు?
బావున్నాను తల్లి, లోపలికి వెళ్ళు. ఏంటమ్మా సడన్గా వచ్చావు, ఒక మాట కూడా చెప్పలేదు వస్తున్నట్టు? ఊరికే నిన్ను చూడాలనిపించింది, అందుకే పాప స్కూల్ నుంచి రాగానే ఇద్దరం కలిసొచ్చాం. అల్లుడు గారు ఎలా ఉన్నారు? హా బానే ఉన్నాడు. సరే టీ తీసుకురానా? లేదమ్మా, కాస్త తలనొప్పిగా ఉంది, కాఫీ ఇవ్వవా? సరే. ఏంటమ్మా ఒంటరిగా కూర్చున్నావు? ఏం లేదు, ఊరికే అలా కూర్చున్నాను. అమూల్య, అంతా బానే ఉందా? హా అంతా బానే ఉందమ్మా, కానీ ఆనంద్కే జాబ్ పోయింది. అవునా, ఎప్పుడు? ఈరోజే. ఓ, మరేం చేద్దామనుకుంటున్నారు? ఏముంది, ఇంకో జాబ్ వెతుక్కోవడమే. ప్రార్థన చేద్దాంలే, దేవుడు అంతకన్నా మంచి జాబ్ ఇప్పిస్తాడు. ప్రార్థన చేస్తే జాబ్ దొరుకుతుంది అనుకుంటే ప్రపంచంలో నిరుద్యోగమే ఉండదమ్మా. ఏంటి అలా మాట్లాడుతున్నావు? దేవుని మీద ఆ మాత్రం నమ్మకం లేదా? నీకు పెళ్లి చేయడానికి మేమెంత కష్టపడ్డామో తెలుసా? ఎక్కడెక్కడికో తిరిగాం, ఎంతోమందిని అడిగాం, ఏదీ సెట్ అవ్వలేదు. నేను మీ నాన్న చెయ్యి చెయ్యి పట్టుకొని ప్రతిరోజు నీకోసం ప్రార్థన చేశాం. ఒక్క నెలలోనే వెతుక్కుంటూ సంబంధం వచ్చింది. కట్నం కూడా వద్దన్నారు, పెళ్లి గ్రాండ్గా చేస్తే చాలు అన్నారు. ఇప్పుడు మీ అత్తారింట్లో నువ్వు సంతోషంగా ఉన్నావంటే ఆ రోజు మా ప్రార్థన వలనే. లేదమ్మా, మేము సంతోషంగా లేము, మాకు చాలా ఇబ్బందులున్నాయి. మీకు చెప్పనంత మాత్రాన సంతోషంగా ఉన్నట్టు కాదు కదా. పాప పుట్టక ముందు మేము సంతోషంగానే ఉన్నాం, కానీ అది పుట్టాక అన్నీ అప్పులే, అన్నీ ఖర్చులే. శాలరీ వచ్చిన పదిహేను రోజులు కూడా చేతుల్లో డబ్బులుండట్లేవు. పిల్లలు పుట్టాక అలాగే ఉంటుందిలే, మనమే ఆచితూచి డబ్బులు ఖర్చు చేయాలి. పెళ్లికి ముందున్నట్టు పెళ్లి తర్వాత ఉండదు, పెళ్లి తర్వాత ఉన్నట్టు పిల్లలు పుట్టాక ఉండదు. కాలం మారినట్టు పరిస్థితులు మారుతాయి, దానికి తగ్గట్టు మనము జీవించాలి. అంతేకాని ఒకరి మీద నింద వేయకూడదు. నేనేం నా కూతురి మీద నింద వేయట్లేదు, మా పరిస్థితి ఇలా అయ్యిందని చెప్తున్నాను.
అంటే నేను పుట్టాకే మా అమ్మ నాన్నకు కష్టాలొచ్చాయా? అందుకోసమే ఎప్పుడు గొడవ పడుతుంటారా?
చూడమ్మా, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని దేవుడు ఖండితముగా చెప్పాడు. అంతేకాదు, రోమా ఐదు మూడులో శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలిగజేయనని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కృమ్మరింపబడి ఉన్నది.
మనమింకా పాపంలో ఉండగానే మన కోసం దేవుడు తన ప్రాణం అర్పించాడు. ఒక మంచి వ్యక్తి కోసం ఒకడు తన ప్రాణం అర్పించొచ్చు, కానీ ఒక దుర్మార్గుని కొరకు ఎవరైనా తన ప్రాణం అర్పిస్తారా? కానీ మన దేవుడు మనమింకా పాపంలో ఉండగానే ఆ పాపం నుంచి విడిపించడానికి ప్రాణం అర్పించాడు. అలాంటిది మన జీవితంలో ఈ చిన్న చిన్న సమస్యల నుండి మనల్ని విడిపించలేడా? అలాగే మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంకులను ఏ విషయంలోనైనను కొదువ లేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. యాకోబు ఒకటి రెండు. అంటే ఎంత ఓర్పు కలిగి ఉంటామో అంతగా ఆశీర్వదింపబడతాం. కానీ కేవలం ఓర్పు ఒక్కటే ఉండాలా అంటే కాదు, విశ్వాసంతో కూడిన ఓర్పు. సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదే జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. కొన్ని మంచి మన జీవితంలో జరగాలంటే జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద కూర్చోవాలి. అంటే ప్రార్థనలో ఉండాలి, వాక్యం చదవాలి, దేవుని మాటలు వినాలి. అప్పుడు విశ్వాసం పెరుగుతుంది, ఓర్పు సహనం కలుగుతాయి. యోహాను పదహారు ఇరవై రెండు. ఎప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును. మీ సంతోషమును ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయడు. ఆ దినమున మీరు దేని గూర్చియు నన్ను అడగరు. మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది వరకు మీరేమియు నా పేరట అడగలేదు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. అమూల్య, నీకు అమూల్య అని ఎందుకు పేరు పెట్టామో తెలుసా? మాకు పెళ్ళైన పది సంవత్సరాల వరకు పిల్లలు పుట్టలేదు. ఎక్కడెక్కడికో తిరిగాం, అయినా ఫలితం లేకుండే. దేవుని గురించి తెలుసుకున్నాక ప్రతిరోజు నేను మీ నాన్న కన్నీటితో ప్రార్థించాం. కొన్ని నెలల్లోనే నువ్వు నా కడుపులో పడ్డావు. దేవుడిచ్చిన అమూల్యమైన బహుమతి అని అమూల్య అని పేరు పెట్టాం. దేవునికి అసాధ్యమైనదేదీ లేదమ్మా. దేవుని నుంచి దూరం అయ్యి మనం ఏమీ చేయలేం. దేవుని యందు నమ్మకముంచి మనం చేసే చిన్న పనిలో అయినా దేవుడు నూరంతల ఫలితాన్నిస్తాడు. అణిచి కుదిలించి దిగజారున్నట్లు నిండు కొలతతో దేవుడు ఆశీర్వదిస్తాడు. చాలా మనశ్శాంతిగా ఉందమ్మా. ఇన్ని రోజులు నేనేం మిస్ అయ్యానో అర్థమైంది. ఎంత డబ్బులు సంపాదిస్తున్నా ఏదో తెలియని వెలితి నాలో ఉండే. ఇప్పటినుంచి దేవుని సన్నిధికి అస్సలు దూరం కాను. హాయ్ అమూల్య. హే ప్రవీణ, ఎలా ఉన్నావు? రారా లోపలికి రా. మీ ఇల్లు చాలా బాగుంది. అప్పుడు చిన్నగా ఉండే కదా. అవును, మా అబ్బాయి పుట్టాక మా పరిస్థితి అంతా మారిపోయింది. మా ఆయనకు జాబ్ లేకుండే, వాడు పుట్టాకే ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేశాడు. నాకు శాలరీ పెరిగింది. అంతా ఒక కలలా మారిపోయింది.
ఓ నైస్.
మమ్మీ,
పాల్ ఎక్కడా?
వాడింకా స్కూల్లోనే ఉన్నాడు మమ్మీ, వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నాడు. నేను పిలిచినా రాలేదు.
అలా అని వాణ్ణొక్కరిని వదిలేసి వచ్చావా? తమ్ముని కూడా తీసుకురావాలని తెలీదా? వాడు చిన్నపిల్లోడు, తప్పిపోతే ఏంటి పరిస్థితి?
వాడేం తప్పిపోడులేమా, వాడు చాలా హుషారు.
ఇంకోసారి వాణ్ణి వదిలేసి నువ్వు ఒక్కదానివి ఇంటికి రాకు.
సరేలే, ఏమైనా స్నాక్స్ చేసావా లేదా?
హా, సేమియా చేశాను.
అబ్బా, ప్రతిరోజు సేమియానేనా?
తమ్ముడికి ఇష్టమని చేశాను.
ఎప్పుడు వాడికిష్టమైనవేనా? నా ఇష్టంతో పని లేదా మమ్మీ?
నువ్వు ఇష్టంగానే తింటావు కదా.
లేదు, నువ్వు ప్రేమగా చేసావని, వద్దంటే నువ్వు బాధపడతావని తింటాను.
మరి ఇప్పుడేమైంది? అలాగే తిను.
నాకు అవసరం లేదు, వాడికిష్టమని చేసావు కదా, వాడొక్కడే తినని.
ఇలా రెండు రెండు చేసే ఓపిక, టైం నాకు లేదు.
అలాంటప్పుడు ఒక్కరోజు కాకపోయినా ఒక్కరోజైనా నాకు నచ్చింది చేయొచ్చు కదా.
సరే, రేపు చేస్తాలే, ఈరోజైతే అడ్జస్ట్ అవ్వు. చూడు ఎంత పొగరుగా మాట్లాడుతుందో. ఈ కాలం పిల్లలకు అస్సలు మర్యాద ఇవ్వడం రాదు. మరి ఒకరిని ఒకలా ఇంకొకరిని ఒకలా చూడటం కరెక్టేనా? నేనలా ఎప్పుడూ చూడను, ఇద్దరిని సమానంగానే చూస్తాను. నువ్వలా చూస్తే తను అంత డిసప్పాయింట్గా మాట్లాడేదే కాదు. అదెప్పుడూ అలాగే మాట్లాడుతుంది. చూడు అమూల్య, పిల్లలకేం తెలీదు, వాళ్ళేం అర్థం చేసుకోరు అని ఎప్పుడూ అనుకోకు. వాళ్ళు ప్రతిదీ చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళకన్నీ అర్థమవుతాయి. ఏం కాదులే అని మనం ఇంకా వాళ్ళను వేరే వేరేగా చూస్తే వాళ్ళు దానంతటినీ మనసులో ఉంచుకొని ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతారు. అది మనం అస్సలు తట్టుకోలేం. అప్పుడు వారంటున్న ఒక్క మాటకు కూడా మన దగ్గర సమాధానం ఉండదు. ఒకవేళ సర్ది చెప్పాలని చూసినా వాళ్ళు నమ్మరు. అది పుట్టినప్పటి నుంచి మాకన్ని కష్టాలే ఉండే, అయినా ఏ కష్టం రాకుండా పెంచాం. అది వాళ్లకు గుర్తుండదా? మా చిన్నోడు పుట్టాకే మాకు కలిసొచ్చింది. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. అందుకే వాడి మీద ఇంకొంచెం కన్సర్న్ ఉంటుంది. అందులోనూ వాడు చిన్నోడు, చిన్నవాళ్ళ మీద ప్రేమ కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా. ఆ మాత్రం అర్థం చేసుకోలేరా? రేపు వాళ్లకు పెళ్ళై పిల్లలు పుట్టాక తల్లిదండ్రుల బాధ, ప్రేమ అర్థమవుతాయి. అంటే తను పుట్టాక కష్టాలొచ్చాయని తన వల్ల అని అనుకుంటున్నావా? నేనలా ఏం అనుకోవట్లేదు, కానీ తను పుట్టాకే కష్టాలొచ్చాయని చెప్తున్నాను. రెండింటికి పెద్ద తేడా ఏం లేదు. బ్లెస్సింగ్ అనేది దేవుడిచ్చేది. లోకంలో వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం అని కాలాలు ఎలా ఉన్నాయో జీవితంలో కూడా కొన్ని కాలాలు ఉంటాయి. కష్టకాలం, ఆశీర్వాదపు కాలం, అనుభవ పాఠాలు నేర్చుకునే కాలం, ఇలా చాలా విధాలుగా వస్తుంటాయి. వాటన్నిటినీ పిల్లలతో ముడిపెడితే ఎలా? పిల్లలు కూడా దేవుడిచ్చు ఆశీర్వాదమే, అది మర్చిపోయావా? అబ్బా, నాతో మాట్లాడడానికి వచ్చావా, నాకు క్లాస్ తీసుకోవడానికి వచ్చావా? అది కాదు అమూల్య, పిల్లల మనస్సు ఎంతో సున్నితమైంది. వాళ్ళ మనసు గాయపరిచేలా ప్రవర్తించకు. సరే, నాకు అర్థమైందిలే. ఇంకేంటి సంగతులు?
ప్రైజ్ the lord, దేవునికి మహిమ కలుగునుగాక. ఆశీర్వాదం అంటే ఏంటి? డబ్బు సంపాదించడమా? ఎంత డబ్బుంటే దేవుడు అంత ఆశీర్వదించినట్ట? ఎంత గొప్ప బంగ్లాలో ఉంటే, ఎంత మంచి కార్లు ఉంటే అంత ఆశీర్వదించబడినట్ట? రెండు తరాలు కూర్చొని తినేంత డబ్బు నీ దగ్గరుండి నయం కాని వ్యాధి వాళ్ళ జీవితంలో ఉంటే అది ఆశీర్వాదం లేకనా? యాభై అంతస్తుల బిల్డింగ్ ఉన్నా, పెద్ద పెద్ద ప్యాలెస్లలో జీవిస్తున్నా ఆ ఇంట్లో సంతోషం సమాధానం లేకుండా గందరగోళ పరిస్థితులు ఉంటే అది ఆశీర్వాదమా? చేతి నిండా డబ్బు, మెడ నిండా బంగారం వేసుకున్నా కంటి నిండా నిద్ర లేక మనసులో శాంతి సమాధానం లేకుండా ఉంటే అది ఆశీర్వాదమా? మరెలా ఆశీర్వదింపబడినట్టు? అవన్నీ పొందుకోవాలంటే ఎలా ఉండాలి? ఏం చేయాలి? మరి ఏంటి ఆశీర్వాదం? దేవుడు నిజంగా ఆశీర్వదిస్తే ఎలా ఉంటుంది? వాటన్నిటికీ ఒక్కటే సమాధానం. మూడవ యోహాను ఒకటి రెండు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. అన్ని విషయాలలో సౌఖ్యముగా ఉండాలంటే మొదటగా ఏం చేయాలి? ఆత్మను వర్ధిల్లజేయాలి. ఎలా? దేవునిలో. ఎప్పుడైతే నీ ఆత్మకు ఆహారాన్ని ఇస్తూ దేవునిలో ఉన్నప్పుడు ఆత్మ వర్ధిల్లడం స్టార్ట్ అవుతుంది. వాటితో పాటు ఒక్కొక్కటి మన జీవితంలో యాడ్ అవుతూ ఉంటాయి. అన్ని విషయాలలో మనం వర్ధిల్లగలుగుతాం. ఎవరి వలనో మనం ఆశీర్వదింపబడము, ఎవరి చూపు వలనో ఎవరి కాలు వలనో మనం శపింపబడం. కానీ మన ఆత్మ వర్ధిల్లిన కొలది మనం అన్ని విషయాలలో వర్ధిల్లుతాం. అందుకే దేవుడు అంటాడు, మొదటగా నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. భూమి ఆకాశములు గతించిన ఆయన మాటలెన్నటికీ గతించవు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
అవును, మేము ప్రార్థనలో వాక్యంలో లేకుండా ఇష్టానుసారంగా పార్టీలు పబ్బులు అని తిరిగినప్పుడు మా దగ్గర డబ్బొక్కటే ఉండే. మేమెప్పుడూ ప్రతి చిన్న విషయానికి గొడవ పడేవాళ్ళం. పైగా నాకు మా ఆయనకు ఏదో ఒక సమస్య వస్తూనే ఉండేది. కానీ మా అమ్మాయి పుట్టాక డబ్బు ఒక్కటే లేదని గొడవ పడేవాళ్ళం. కానీ మిగతా సమయాల్లో ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. బయట నుంచి ఎంతో బాధతో వచ్చినా తనని చూడగానే తెలియని సంతోషం, నెమ్మది కలిగేది. అలాంటిది ఇన్ని రోజులు తన మీద అనవసరంగా నింద వేశాను. నన్ను క్షమించు తండ్రి. నేను ఇప్పటి నుంచి ఒకరిని ఒకలా ఇంకొకరిని ఒకలా చూడను. ఇద్దరినీ సమానంగా చూస్తాను.